కర్నూలు జిల్లా కౌతాల మండలం ఉరుకుంద గ్రామంలో ఈరన్న స్వామి దేవస్థానం చాలా ప్రాముఖ్యత కలిగిన దేవుడు ఆగస్టులో జరగబోయే శ్రావణ మాసంలో నెల రోజుల పాటు లక్షలాది మంది భక్తాదులు దేవస్థానానికి వస్తున్నారు కానీ దేవస్థానం అధికారులు శ్రావణ మాసం ఏర్పాట్లు ఇప్పటి వరకు చేయలేదు ఎక్కడ చూసినా గుడి పరిసర ప్రాంతాల్లో చెత్తా చెదారం పేరుకుపోయి కుళ్ళిపోయి పోయి కంపొస్తోంది ఇందిరమ్మ హోటల్ దగ్గర నుంచి ఆఫీస్కు పోయే దారి వరకు గుంతల పడి తిరగడానికి కూడా వీలు కనిపరుస్తుంది ఆర్జీబీ బ్యాంక్ ముందు వర్షం వస్తే భక్తులు తిరగడానికి ఇబ్బందికరంగా ఉంటుంది గుడి ఉత్తరం ద్వారం ముందు గుంతల పడి వర్షపు నీరు చేరి భక్తులు తిరగడానికి అసౌకర్యంగా ఉంది అన్నసత్రం ప్రాంతంలో వర్షపు నీళ్లు నిలుస్తున్నాయి ఆ ప్రాంతంలో చెత్తా చెదారం పేరుకుపోయింది దేవస్థానానికి వచ్చిన భక్తులకు నీటి సౌకర్యం సరిగ్గా లేదు స్నానానికి ఇబ్బందికరంగా ఉంది ఎల్ఎల్సీ నీళ్లు వచ్చినా పర్వాలేదు లేకపోతే తగిన ఏర్పాట్లు చేయాలి లెట్రిన్ రూములు సరిగ్గా లేవు వాటికి కూడా నీటి సౌకర్యం కల్పించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది సమస్యలన్నిటిపై సూపరింటెంట్ వెంకటేష్ కి మెమోరాండం ఇచ్చారు ఈ పరిశీలనలో సిపిఎం పార్టీ నాయకులు ఈరన్న మారయ్య తదితరులు పాల్గొన్నారు శ్రావణ మాసానికి సంబంధించిన వరకు ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఏర్పాట్లు చేసినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా లేవు ఈ ఇంద్రమోట్ల ముందుగానే మొత్తము ఇది ఆఫీస్ పోయేంత వరకు కూడా మొత్తం గుంతలో ఏర్పడి నీళ్ళు ఏర్పడింది రేపు శ్రావణ మాసంలో వస్తే వెహికల్స్ కానీ ప్రయాణికులకు కానీ చాలా అసౌకర్యంగా ఉంటుంది అట్లాగే బ్యాంక్ ముందు మన రాయలసీమ మన రాయలసీమ గ్రామీణ బ్యాంకు నుంచి ముందు వరకు కూడా ఓటర్ వరకు కూడా మొత్తం నీళ్ళన్నీ నిలబడి వెహికల్స్ రావడానికి పోవడానికి అట్లాగే దేవస్థానం రావాల్సినటువంటి రక్తాదులందరూ కూడా అసౌకర్యంగా ఉంటుంది ఉత్తరం గుడికి ఉత్తరం దక్షిణ కూడా గుంతలు ఏర్పడి అక్కడ గుడి నుంచి దక్షిణం ప్రదక్షిణం చేసుకొని అట్లాగే దేవుని దక్షిణ దేవుని మొట్టి బయటకు వచ్చేటప్పుడు కూడా గుంతలు ఏర్పడి బురద ఏర్పడుతుంది కాబట్టి ఆ ప్రాంతం అంతా కూడా శుభ్రం చేయాలని చెప్పేసి అట్లాగే అన్నదాన సత్రం దగ్గర కూడా నీళ్లు ఏర్పడి చెత్తా చెదారం అంతా కూడా పేరుకుపోయింది కాబట్టి దేవస్థానం దగ్గర ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారు ఆ పుడి పరిసర ప్రాంతాలంతా కూడా శుభ్రం చేయాలని చెప్పేసి లేని పక్షంలోనే సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలను నిర్వహిస్తామని చెప్పేసి ఈరోజు దేవస్థానం సిబ్బందికి అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి అందరూ కూడా సిపిఎం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం నా పేరు మల్లయ్య